కర్ణాటక సంబంధించినటువంటి అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎత్తుకొస్తారు పోలీసులు అంతా, మార్షల్స్ అంటారు వీళ్ళను, పోలీసులు ఎత్తుకొస్తారు. మనం ఎందుకు ఎత్తుకొస్తారు అంటే ఇక్కడ వలపుల వలలో కన్నడ నేతలట. ఆడ అశ్లీలకు సంబంధించినటువంటి వీడియోలు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అన్ని పార్టీల ఎమ్మెల్యేలు దాదాపు 48 మంది ఎమ్మెల్యేలు ఈ అశ్లీల వీడియోలకు గురయ్యారట. 48 మంది. ఇక అది రాష్ట్ర మంత్రి అసెంబ్లీలో నాకు ఇందులో ఇన్వాల్వ్మెంటు ఉంది, దీని మీద చర్యలు తీసుకోవాలని, నాకు కూడా దీంట్లో నష్టం జరిగే అంశం ఉందని చెప్పేసి సాక్షాత్తు ఆ రాష్ట్ర మంత్రే కర్ణాటక అసెంబ్లీలో చెప్పిండట. అంటే ఇటు కాంగ్రెస్ పార్టీ, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ మంత్రులు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారట, ఆ ఎమ్మెల్యేలు ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ.
అయితే దీని వెనకంతా డీకే శివకుమార్ ఉండి నడిపిస్తుండు అనేది అంటారు. డీకే శివకుమార్ ఉండి నడిపిస్తే ఆ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కదా, మరి ఆయన ఎందుకు నడిపిస్తాడు?
అవును.
ఒకసారి చదువునండి.
కర్ణాటకను కుదిపేస్తున్న హనీ ట్రంప్, ఇద్దరు మంత్రులు సహా 48 మంది ఎమ్మెల్యేలపై అశ్లీల వీడియోలు, కొందరు జాతీయ పార్టీ నేతలు, న్యాయమూర్తులవి కూడా. అసెంబ్లీలో వెల్లడించిన మంత్రి రాజన్న. వెనుక డీకే శివకుమార్ ఉన్నారని బీజేపీ, కాంగ్రెస్ నేతల అనుమానాలు. అసెంబ్లీలో గందరగోళం. 18 మంది బీజేపీ ఎమ్మెల్యేలపై 6 నెలల సస్పెన్షన్. ఎవరిని వదలం కర్ణాటక సీఎం.
మొత్తం మీద ఈ హనీ ట్రాప్, ఈ కేసు పేరు హనీ ట్రాప్. దీంట్లో 48 మంది ఎమ్మెల్యేలు అంట కర్ణాటక సంబంధించి, ఆల్ పార్టీస్ ఎమ్మెల్యేస్. అంటే
వాళ్ళ వెనుక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఉన్నాడు.
డీకే శివకుమార్ ఉండొచ్చు మరి, ఎందుకంటే ఆ ఎమ్మెల్యేలు కూడా సరిగా ఉండాలి, ఎమ్మెల్యేలు చెప్తింటలేనట్టు. అందుకని 48 మంది ఎమ్మెల్యేలట, ఇద్దరు మంత్రులు ఉన్నారు.
మంత్రులు.
మంత్రులు ఎవరు? కాంగ్రెస్ వాళ్ళే. కాబట్టి ఈ 48 మంది కాంగ్రెస్, బీజేపీ, జేడీఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారట. ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. న్యాయమూర్తులపై అశ్లీల వీడియోలు తీసినట్టు తెలుస్తుందట. ఈ అశ్లీల వీడియోలు మరి ఎవరు తీసిర్రు? ఎవరి మీద? ఈ 48 మంది మీద తీసిర్రు. ఎవరు తీసిర్రు? నిజంగా ఏమన్నా ఎడిటింగ్ చేసిర్రా, లేకపోతే వాళ్ళు నిజంగా అశ్లీలంగా ఉన్నప్పుడు తీసిర్రా? అది బయట పెట్టాలి. హనీ ట్రాప్ కేసులో నిజంగా ఎమ్మెల్యేలు 48 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు అశ్లీల ప్రయోగంలో ఉన్నప్పుడు ఆ వీడియోలు బయటకు వచ్చినాయా? కావాలని ఎవరన్నా ఆ వీడియోల్ని ఎడిటింగ్ చేసి మనల్ని భయపెడుతురా? ఎంత బయటికి రావాల్సిన అవసరం ఉన్నది.